అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఎట్టకేలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మనకు ఇప్పటి వరకు జమ కానటువంటి మహిళలందరికీ కూడా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ నెల 30 తారీఖు 12 గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మనకు మహిళలందరూ కూడా ఒక్క పని చేయాలి. ఏం పని చేయాలి, ఏంటి, ఏం చేస్తే డబ్బులు తొందరగా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ విధంగా స్క్రీన్ పైన నేను చూపిస్తున్నాను కదా చేతి గుర్తుతో, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా మీరు షేర్ బటన్ నొక్కి షేర్ చేసేయండి. వాళ్ళు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. దయచేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేయండి, అలాగే వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు వైఎస్ఆర్ చేయూత మరియు ebc nestam పథకాలకు సంబంధించి డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ మహిళలకు ఇప్పటికే ఆర్థికంగా వారందరూ కూడా ఎదగడానికి, అలాగే వారికి ఆర్థికంగా చేయూతనివ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పథకాలను తీసుకురావడం జరిగింది. ఈ పథకాల్లో అతి ముఖ్యమైనటువంటి పథకాలు అంటే కులాల వారీగానే మనకి ఇక్కడ పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఇందులో భాగంగా మనకు అతి ముఖ్యమైనటువంటి పథకం, అందులోనూ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలకు అమలు చేసేటువంటి పథకం అన్నమాట ఈ వైఎస్ఆర్ చేయూత. ఇక ఈ YSR cheyutha అనే పథకం ద్వారా 3 విడతల డబ్బులను ఆల్రెడీ ఇంతకు ముందే విడుదల చేసేయడం జరిగింది. ఇక నాలుగో విడత నాలుగో విడత డబ్బులను గత నెల 7వ తారీఖునైతే మనకు విడుదల చేయడం జరిగింది. మార్చి 7వ తారీఖున విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు విడుదల చేసి నెల రోజుల పైన గడుస్తున్నా కూడా మనకు అప్పట్లో వారం రోజులు మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తర్వాత గత నెల 16వ తారీఖున ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఈ ఎన్నికల కోడ్ అనేది వచ్చినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయింది. తర్వాత నుంచి మనకు ఒక్క రూపాయి కూడా ఎక్కడా కూడా జమ కాకపోవడం, ఇలా రకరకాల కారణాలు అయితే జరిగిపోయాయి. ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకు ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా మనకు 15,000 రూపాయలనైతే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీ cm jagan గారు కంప్యూటర్ బటన్ నొక్కినా కూడా మనకు వారికి అమౌంట్ అనేది జమ కాలేదనమాట. వీరికి కూడా ఇదేనండి సేమ్ పరిస్థితి. అంటే వైఎస్ఆర్ చేయూతకు ఏ విధంగా మనకు డబ్బులు జమ కాలేదో మహిళలకు, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకు అమౌంట్ అనేది జమ కాలేదు. ఈ నేపథ్యంలో మనకు మహిళలందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మనకు నేను గత వీడియోల్లో అన్నిట్లో కూడా చెప్పానండి, మన ఛానల్లో వచ్చేదంతా కూడా జెన్యూన్ న్యూస్, ఎక్కడా కూడా ఫేక్ న్యూస్ ఉండదని గత వీడియోల్లో అంతా కూడా నేను చెప్పాను. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువ శాతం ఉన్నారు. అంటే మహిళలందరూ కూడా ఓట్లు వేస్తే కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో మహిళలకు ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే జమ చేస్తారని నేను చెప్పడం జరిగిందండి. అదే విధంగానే మనకు ఈ నెల 30 నుంచి వచ్చే నెల 5వ తారీఖు లోపు, ఈ నెల 30 నుంచి వచ్చే నెల 5వ తారీఖు లోపు తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా, అంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల మహిళలకు 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా మనకు ఈబీసీ YSR cheyutha అనే పథకం ద్వారా 18,750 రూపాయలనైతే నాలుగో విడత కింద ఈ నెల 30 తారీఖున జమ అవుతుంది. మొట్టమొదటిగా ఈ జిల్లాల వారికి జమ చేస్తారు, అది కూడా చెప్తాను. అంతేకాకుండా మహిళలందరూ కూడా ఇలా చేస్తేనే ఈ డబ్బులు అయితే మీకు తొందరగా జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకు మధ్యాహ్నం 12 గంటల నుంచి మహిళల ఖాతాలకి 30 తారీఖున పేద మహిళలు ఎవరైతే ఉన్నారో ఓసీ కులానికి సంబంధించి ఈ పేద మహిళలందరికీ కూడా మనకు ఈబీసీ నేస్తం పథకం ద్వారా 15,000 రూపాయలనైతే విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గత వీడియోలో కూడా నేను అన్నింటిలో కూడా చెప్పడం జరిగింది, ఖచ్చితంగా మహిళలకి డబ్బులు అయితే వేస్తారు. ఒకవేళ మహిళలకు ఎలక్షన్ ముందర ఈ డబ్బులు కనుక వేయకపోతే వాళ్ళలో వ్యతిరేకత వచ్చి ఓట్లు వేయకపోవడానికి కూడా అవకాశం ఉందనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఎన్నికలకు ఇంకా 10 రోజులు ఉందనగా ఈ డబ్బులను అయితే విడుదల చేస్తుందన్నమాట. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మహిళలందరికీ కూడా మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక మహిళలందరూ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి మహిళ కూడా తప్పకుండా ప్రతి వీడియోలోనూ కూడా నేను చెప్తూనే ఉన్నాను, ముఖ్యంగా మీరందరూ కూడా మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఖచ్చితంగా ఉంటాయి. అంటే మీరు ఒక బ్యాంక్ అకౌంట్ లేదా రెండు బ్యాంక్ అకౌంట్లు, మూడు బ్యాంక్ అకౌంట్లు కూడా ఉంటాయి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు, ఇలా రకరకాల అకౌంట్లు అయితే ఉంటాయి మీకు. ఈ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఎవరైతే కలిగి ఉన్నారో ఆ మహిళలందరూ కూడా తప్పకుండా NPCI link, National Payments Corporation India అనమాట, ఈ NPCI link అనేది చేయించుకోవాలి. ఈ NPCI link అనేది చేయించుకుంటేనే మీకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు ఎవరైతే ఈ NPCI link అనేది చేసుకుని రెడీగా ఉంటారో, అది కూడా ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటే అవసరం లేదండి, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే తప్పకుండా NPCI link చేయించుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇక ఈ NPCI link అనేది ఎవరు చేయించుకుంటారో వారందరికీ కూడా ముందుగానే డబ్బులు జమ అవుతుంది. అందరికంటే ముందుగానే మీకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కానీ ebc nestam పథకానికి సంబంధించి కానీ డబ్బులు అయితే వెంటనే జమ కావడం జరుగుతుంది. ఇక మహిళలు ఈ విషయాన్ని గమనించి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను మీరు ఎంచక్కా మీరు పొందవచ్చు అనమాట. కాబట్టి మహిళలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఈ NPCI link, EBC మనకు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని పెట్టుకోండి. ఈ నెల 30 తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి ముఖ్యంగా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో అయితే డబ్బులు అయితే వేస్తారండి. అది కూడా మనకు గ్రామీణ ప్రాంత బ్యాంకులు ఏవి ఉన్నాయో వాటికి ముందుగా డబ్బులు అయితే జమ అవుతుంది రూరల్ బ్యాంకులకి. తర్వాత మిగిలిన బ్యాంకులకు, నేషనల్ బ్యాంకులకు ముందుగా తర్వాత డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ మరియు NPCI link అనేది చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఈ నెల 30 తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి వచ్చే నెల అంటే మే 5వ తారీఖు వరకు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇక మే 13వ తారీఖున మనం అందరం కూడా ఓట్లు వేయాల్సి ఉంటుంది. మళ్ళీ జూన్ 4వ తారీఖున కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది, ఫలితాలు వచ్చి. కాబట్టి మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీరు తప్పకుండా మనకు మహిళలందరూ కూడా ఈ అకౌంట్ అనేది ఒకసారి చెక్ చేసుకుని పెట్టుకోండి, రెడీగా ఉందా లేదా అని. డబ్బులు అయితే వెంటనే జమ కావడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.